అయ్యో భగవంత శంకర విష్ణు ఈశ్వర, ఎంత పని అయిపోయే. నేను ఇంతకాలం కొట్లాడి సాధించి అది చేసి ఇది చేసి ఆఖరి కోసం కల్లా గద్దెని కూడా చేజిక్కించుకున్నా. కానీ ఇవాళ ఢిల్లీలో నేను సోనియా గాంధీది రాహుల్ గాంధీది అపాయింట్మెంట్ కూడా నాకు దొరకలేదంటే నేను ఎంత కాడికి దిగజారిపోయినా, అసలు ఏమైపోతున్నా, కాంగ్రెస్ పార్టీలో నా విలువ ఏంది, నా పదాల ఏంది, ఎట్లయిపోతున్నా, అసలు ఏం జరుగుతుంది లోపటంగా అనేది ఈ రకంగా లోపట లోపట కుర్తిలబడ్డ ఎలుకోలే పిసుక్కుంటున్నాడు అన్నోళ్ళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎందుకైతే మరి ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తానని కుండ బద్దలకు వచ్చిన పెద్ద మనిషి ఇవాళ సగం మందికి రుణమాఫీ కాలేదని రేవంత్ రెడ్డికి ఊరూరా శివయాత్రలు చేస్తున్నారట. అమ్మ ఇక ఈ ముచ్చట సడిగన్నా రేవంత్ అయ్యా ఊకుంటాడా? అమ్మ ఎట్ట చేయాలి ఏం చేయాలని పాపం. ఇక ఇదే ముచ్చట అయ్యా రాహుల్ గాంధీ జర్ర మీరు రావాలి, అయ్యా అమ్మ సోనియమ్మ జర్ర మీరు రావాలి, వరంగల్లో మనం రైతు కృతజ్ఞత సభ పెడదాం అనుకుంటే ఆఖరికి వస్తారు కల్లా గీ కథ అయ్యింది, రుణమాఫీ కాలేదని జనాలు గగ్గోలు పెడుతున్నారు. మరి ఎట్ట చేయాలి ఏం చేయాలి? ఈ ముచ్చట సడిగన్న రాహుల్ గాంధీ సోనియమ్మ అసలు రేవంత్కు నీ దండం పెట్టి అపాయింట్మెంట్ కూడా ఇస్తలేరట, కనీసం కంటికి కూడా కనబడతలేరట. మరి ఏం చేయాలి ఎట్ట చేయాలని రేవంత్ అయ్య లోపల లోపలనే పిసుక్కొని పాడవుతున్నాడు నుల్లా అని పాడైపోను కదా. ఆఖరికి వస్తారు కల్లా ఎంత కాడికి వచ్చింది చూడు. ఇక ఇంట్లోనే ఇక మరి తెలంగాణ తల్లి విగ్రహం పెట్టే కాడ రాజీవ్ గాంధీ విగ్రహం ఎట్లా పెడతారని కొంతమంది మేధావులు ఈడంగా ఆడంగా లోపటంగా లోపటంగా దుమ్మెత్తిపోస్తున్నారట. ఇక ఈ ముచ్చట కూడా సడిగా రాహుల్ గాంధీ అమ్మ ఇంతలో ఇంతలా నేను పోతినా నన్ను జనాలు బూరు వీకి చారు కాస్తారు, నేను పోకపోవడమే మంచిదని అక్కడనే తోక ముడుచుకొని ఉండాటనుల్లా ఢిల్లీలా. ఆఖరికి వస్తారా కల్లా రేవంత్ అయ్య పని ఏడికి వచ్చిందో చూడు రే.